హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అదేంటంటే నేను meeshoలో రీసెంట్గా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. బిలో 700లో చాలా బాగున్నాయండి. అవైతే మీతో పాటు షేర్ చేసుకుందామని అయితే చూపిస్తున్నాను. ఇందులో నేనైతే 3 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఈ 3 కూడా సేమ్ ఒకేలాంటివండి. నైరా కట్లో 700 అన్నీ కూడా బడ్జెట్ friendly dresses అండి. క్లాత్ కానీ క్వాలిటీ కానీ బెస్ట్ అనిపించింది ఈ ప్రైస్కి. నేనైతే తీసుకున్న డ్రెస్సుల్లో ఇదైతే మొదటిది, బ్లాక్ అండ్ మెరూన్ మిడిల్లో ఫ్లవర్స్ టైప్లో వస్తుందండి. ఇది దీనికి సైడ్లో టైట్ అండ్ లూజ్కి థ్రెడ్స్ కూడా ఇచ్చాడు. చాలా బాగుంది, నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది అనిపించింది ఈ dress. నేను తీసుకున్న 3 డ్రెస్సెస్లోకి దీనికైతే 10కి 9 ఇవ్వచ్చు. అంత బాగా అనిపించింది ఈ dress నాకు. నెక్స్ట్ నేను సెకండ్ వన్ వచ్చేసి వైట్ అండ్ పింక్లో తీసుకున్నానండి. అది కూడా 3 పీస్ సెట్ అని. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది కొంచెం లూజ్ అనిపించింది. దీన్ని ఫిట్టింగ్ చేసుకున్నాక ఇది కరెక్ట్గా సరిపోయింది. అండ్ ఫైనలీ ఇదైతే మూడవ dress అండి. గ్రే అండ్ బ్లూ కలర్లో చాలా బాగుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. దీన్ని ఇంకా నేను ఫిట్ చేయలేదు, ఇంకా ఫిట్ చేసుకున్న తర్వాత చూడాలి ఇది ఎలా అనిపిస్తుందో. కానీ ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్లాత్ అయితే ముట్టుకుంటే జారిపోతుంది, అంత స్మూత్గా ఉంది. వీటిని మనం బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్లని ఈజీగా అనొచ్చు. ఎందుకంటే meeshoలో ఇంత బెస్ట్ క్వాలిటీ ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కళ్ళు మూసుకొని మీరైతే డ్రెస్సెస్ అయితే తీసుకోవచ్చండి. చిన్న చిన్న పార్టీస్కి, ఫెస్టివల్స్కి అండ్ డైలీ వేర్కి అయితే ఇవి పర్ఫెక్ట్లీ సెట్ అండి. నేనైతే కళ్ళు మూసుకొని చెప్తున్నాను, మీరు ఇంకా ఏం ఆలోచించే అవసరం లేదు, తీసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో ఇలాంటి బడ్జెట్ friendly dresses అయితే నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు మన ఛానల్ని అయితే చెక్ చేస్తూ ఉండండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe my channel. Thank you for your watching.